ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రధాన పార్టీలన్నీ సమాయత్తమవుతున్న ఈ నేపథ్యంలో జనసేన అధినేత పవన్ kalyan కి దిశానిర్దేశం చేస్తూ లేఖలు రాస్తూనే ఉన్నారు మాజీ ఎంపీ harirama jogaiah. రీసెంట్ గా మరో లేఖ రాశారు. సీట్లను డిమాండ్ చేయాలంటూ పవన్ kalyan కి హితోపదేశం చేస్తున్నారు. జిల్లాల వారీగా అసెంబ్లీ, పార్లమెంట్ సీట్ల కేటాయింపు ఎలా ఉండాలో లేఖల్లో సూచిస్తున్నారు రామజోగయ్య. రాష్ట్రంలో ఉన్న మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనే చర్చ చాలా సీరియస్ గానే జరుగుతోంది. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోనే ఎక్కువ స్థానాలు కేటాయించాలని రెండు పార్టీల అధిష్టానాలు నిర్ణయానికి వచ్చాయని ప్రచారం సాగుతున్న సంగతి తెలిసిందే. ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాల్లో జనసేన పవన్ సామాజిక వర్గం అంటే కాపు సామాజిక వర్గం ఓటర్లు తొంభై శాతం మంది. ఈ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు జనసేనకు మద్దతిస్తున్నాయి. ఒకవేళ ఇక్కడ టీడీపీ అభ్యర్థులు విజయం సాధించాలన్నా తప్పనిసరిగా జనసేన ఓటర్లు సపోర్ట్ చేయాల్సిందే, లేని పక్షంలో వారు విజయం సాధించడం కష్టమైన పని అంటూ harirama jogaiah లేఖలో తెలిపారు. వైసీపీని ఓడించి ఉమ్మడి జిల్లాల్లోని సీట్లన్నింటినీ సాధించాలంటే జనసేన బలంగా ఉన్న ప్రాంతాల్లోని సీట్లన్నీ తప్పనిసరిగా వారికే ఇవ్వాలని పేర్కొన్నారు. నర్సాపురం, తాడేపల్లిగూడెం, తణుకు, భీమవరం, నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు, గోపాలపురం, ఉండి, పోలవరం, కొవ్వూరు అసెంబ్లీ స్థానాలు నర్సాపురం పార్లమెంట్ స్థానాన్ని జనసేనకు కేటాయించాల్సిందేనని లేఖలో డిమాండ్ చేశారు. అలాగే గతంలో రాసిన లేఖల్లో కూడా చాలా విషయాలను ప్రస్తావించారు. రానున్న ఎన్నికల్లో నలభై ఒక్క అసెంబ్లీ, ఆరు పార్లమెంట్ స్థానాల్లో జనసేన పోటీ చేయాలన్న harirama jogaiah ఆ స్థానాల్లో అభ్యర్థులను సూచించారు. ఆ స్థానాలపై టీడీపీతో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడొద్దని కూడా స్పష్టం చేశారు. పవన్ ను భీమవరంతో పాటు నర్సాపురం స్థానాల నుంచి పోటీ చేయాలని సూచించారు. అలాగే తిరుపతి నుంచి జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబును పోటీ చేయించాలన్నారు. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రధాన పార్టీలన్నీ సమాయత్తమవుతున్న ఈ నేపథ్యంలో జనసేన అధినేత పవన్ kalyan కి దిశానిర్దేశం చేస్తూ లేఖలు రాస్తూనే ఉన్నారు మాజీ ఎంపీ harirama jogaiah. రీసెంట్ గా మరో లేఖ రాశారు. సీట్లను డిమాండ్ చేయాలంటూ పవన్ kalyan కి హితోపదేశం చేస్తున్నారు. జిల్లాల వారీగా అసెంబ్లీ, పార్లమెంట్ సీట్ల కేటాయింపు ఎలా ఉండాలో లేఖల్లో సూచిస్తున్నారు రామజోగయ్య. రాష్ట్రంలో ఉన్న మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనే చర్చ చాలా సీరియస్ గానే జరుగుతోంది. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోనే ఎక్కువ స్థానాలు కేటాయించాలని రెండు పార్టీల అధిష్టానాలు నిర్ణయానికి వచ్చాయని ప్రచారం సాగుతున్న సంగతి తెలిసిందే. ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాల్లో జనసేన పవన్ సామాజిక వర్గం అంటే కాపు సామాజిక వర్గం ఓటర్లు తొంభై శాతం మంది. ఈ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు జనసేనకు మద్దతిస్తున్నాయి. ఒకవేళ ఇక్కడ టీడీపీ అభ్యర్థులు విజయం సాధించాలన్నా తప్పనిసరిగా జనసేన ఓటర్లు సపోర్ట్ చేయాల్సిందే, లేని పక్షంలో వారు విజయం సాధించడం కష్టమైన పని అంటూ harirama jogaiah లేఖలో తెలిపారు. వైసీపీని ఓడించి ఉమ్మడి జిల్లాల్లోని సీట్లన్నింటినీ సాధించాలంటే జనసేన బలంగా ఉన్న ప్రాంతాల్లోని సీట్లన్నీ తప్పనిసరిగా వారికే ఇవ్వాలని పేర్కొన్నారు. నర్సాపురం, తాడేపల్లిగూడెం, తణుకు, భీమవరం, నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు, గోపాలపురం, ఉండి, పోలవరం, కొవ్వూరు అసెంబ్లీ స్థానాలు నర్సాపురం పార్లమెంట్ స్థానాన్ని జనసేనకు కేటాయించాల్సిందేనని లేఖలో డిమాండ్ చేశారు.
అలాగే గతంలో రాసిన లేఖల్లో కూడా చాలా విషయాలను ప్రస్తావించారు. రానున్న ఎన్నికల్లో నలభై ఒక్క అసెంబ్లీ, ఆరు పార్లమెంట్ స్థానాల్లో జనసేన పోటీ చేయాలన్న harirama jogaiah ఆ స్థానాల్లో అభ్యర్థులను సూచించారు. ఆ స్థానాలపై టీడీపీతో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడొద్దని కూడా స్పష్టం చేశారు. పవన్ ను భీమవరంతో పాటు నర్సాపురం స్థానాల నుంచి పోటీ చేయాలని సూచించారు. అలాగే తిరుపతి నుంచి జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబును పోటీ చేయించాలన్నారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.